ఎత్తైన కొండలు, ఎటు చూసినా పచ్చని ప్రకృతి అందాలు. కొండల మధ్యలో కొలువై ఉన్నాడు ఆ పరమశివుడు. అక్కడి శివుడు స్థిరంగా ఉండడు. ఆ పరశురాముడే ఈ ఆలయంలో పరమేశ్వరుని ప్రతిష్ఠించాడట. మరి ఈ ఆలయం ఎక్కడుంది? What the story? Nirmal జిల్లా దిలావర్పూర్ మండలం కదిలి గ్రామంలో కొలువై ఉన్నాడు కదిలే పాప హరేశ్వరుడు. అన్నపూర్ణాదేవి సమేతంగా స్వామివారు వెలిసి ఉన్నారు. దట్టమైన అడవులు, ఎత్తైన సహ్యాద్రి కొండల నడుమ పచ్చని ప్రకృతి మధ్యలో స్వామివారి దివ్యక్షేత్రం వెలుగొందుతోంది. ఏకశిలతో చేసిన శిల్పకళాకృతులు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. పాపహరేశ్వర స్వామి ఆలయం అత్యంత పురాతనమైన దేవాలయం. ఈ సన్నిధికి 400 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయాన్ని బాదామి చాళుక్యులు 9వ శతాబ్దంలో నిర్మించారు. ఆలయ నిర్మాణంలో శృంగి, భృంగి విగ్రహాల శిల్ప నైపుణ్యం, దేవుని మెడలో పాములు, కాపాలికం, రుద్రాక్షలు, నడుముకు నగీషీలు దిద్దిన ఆభరణాలు, చెవికి కుండలాలు పరిశీలిస్తే ఆశ్చర్యం గొలిపేవిగా ఉన్నాయి. ఆలయంలో బ్రహ్మ, విష్ణు, అన్నపూర్ణ, పార్వతి, వినాయకుల విగ్రహాలున్నాయి. కోనేరు పక్కన ఉన్న చెట్టును ఆనుకుని ఉన్న విగ్రహాలలో శివపార్వతుల విగ్రహాలు దర్శనమిస్తాయి. ఈ ఆలయానికి కాకతీయ రాజుల కాలంలో ఉన్న పద్మనాయక రాజుల సమయంలో కొన్ని మార్పులు జరిగాయట. ప్రస్తుతం ఇక్కడ స్త్రీ విగ్రహాలు శిథిలమై ఉన్నాయి. పురాణాల ప్రకారం తన తండ్రి జమదగ్ని ఆజ్ఞతో పరశురాముడు తన తల్లిని హత్య చేశాడు. ఆ చేసిన తర్వాత పాప విముక్తి కోసం పరశురాముడు శివునికి ఘోర తపస్సు చేశాడు. 18 లింగాలు ప్రతిష్ఠిస్తే పాప విముక్తి కలుగుతుందని శివుడు చెప్పాడట. దీంతో పరశురాముడు దేశవ్యాప్తంగా 17 విగ్రహాలు స్థాపించి చివరి విగ్రహం కదిలిలో స్థాపించారు. ఈ విగ్రహ ప్రతిష్ఠ అనంతరం తన్మయత్వంతో తన భక్తుడికి పాప విముక్తి జరిగిందన్న ఆనందంతో పరమశివుడు నృత్యం చేశాడు. అందుకే కదిలే పాప హరేశ్వరాలయం పేరుగాంచిందని పురాణాలు అంటున్నాయి. విగ్రహ ప్రతిష్ఠ తర్వాత పశ్చిమ సముద్రం వైపు పరశురాముడు వెళ్లిపోయాడని బ్రహ్మాండ పురాణం చెప్తోంది.
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ అన్నపూర్ణ సహిత కదిలి పాపరస్వామి దేవాలయము నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండల్ కదిలి గ్రామంలో అతి సహ్యాద్రి లోహిలో వెలిసినటువంటి అతి పురాతన ఆలయము శ్రీ శ్రీ మాతన్నపూర్ణ సహిత కదిలి పాపరస్వామి దేవాలయం విరజిల్లుతుంది. మరి ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారన్న స్థల పురాణంలో పూర్వకాలం జమదగ్ని మహర్షి రేణుకాదేవాల కుమారుడు పరశురాముడు చేతుల మీద ఈ లింగ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి ఎక్కడ ఎందుకంటే ఇక్కడ స్వామివారికి 5 ముఖాలతో వెలిసినటువంటి ఆలయము అఘోర తత్పురుష వామద ఈశాన్య. ఇక్కడ స్వామివారు సద్యోజాత ముఖంలో స్వామికి భక్తులకు దర్శనమిచ్చేటువంటి ఆలయం ఏకైక ఆలయము. స్వామివారి పశ్చిమముఖము, అమ్మవారి దక్షిణముఖము ఉండటం వలన ఇక్కడ ఏ భక్తులు వచ్చినా ఎటువంటి శని బాధలున్నా, ఎటువంటి గ్రహ బాధలున్నా, వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, సంతానం కానీ, పెళ్లి కానీ ప్రతి భక్తులు కొంగు బంగారంగా ఎటువంటి ఆ పాపహరేశ్వర అన్నపూర్ణ సైతి ఆ స్వామిని ప్రతి భక్తులు దినదినాభివృద్ధితో భక్తులు అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది.
ఈ ఆలయంలో అమ్మవారు దక్షిణముఖంగా అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. యముడు అధిపతిగా ఉన్నటువంటి దక్షిణం వైపున ఉన్న అమ్మవారిని పూజిస్తే దోషాలు, సకల సమస్యలు పోతాయట. అంతేకాదు, ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో త్రిమూర్తులు దర్శనమిస్తారు. ఆలయానికి కుడివైపు బ్రహ్మ, ఎడమవైపు నటరాజస్వామి ఉన్నారు. ఇక్కడ గర్భగుడికి కుడివైపున హరహర స్వామి, ఎడమవైపు విష్ణుమూర్తి ఉండడం, ఆలయ శిఖరంపై పంచముఖ శివుడి విగ్రహం ఉండడం మరో ప్రత్యేకత.
ఈ ఆలయం దక్షిణ భారత హిందూ వాస్తుశిల్పి ప్రకారం నిర్మించబడింది. విశాల ప్రదేశం ఉన్న ఆలయం పురాతన రాతి కట్టడాలతో నిర్మితమైంది. గర్భగుడిలో పానవట్టంపై చతురస్రాకారంలో శివలింగం ప్రతిష్ఠించబడింది. దేశంలో ఏ ఆలయం చూసినా తూర్పు లేదా ఉత్తరం వైపుంటాయి. కానీ ఇక్కడ పశ్చిమ ముఖద్వారం కలిగి ఉండడం విశేషం. పశ్చిమాభిముఖంగా ఉన్న శివుణ్ణి పూజించితే పశ్చిమ దిశకు అధిపతి అయిన శనీశ్వరుని నుంచి విముక్తి పొందుతారని పండితులు చెబుతున్నారు.
పార్వతీ పరమేశ్వరాయ నమో నమః. శ్రీ అన్నపూర్ణ సమేత కదిలి పాపహరేశ్వర స్వామి నమః. శ్రీ శ్రీ మాతన్నపూర్ణ కదిలి పాపహరేశ్వర దేవస్థానము. ఈ ఆలయం చాలా పురాతన ఆలయము, పరశురాముడి ప్రతిష్ఠించిన ఆలయం కాబట్టి ఇక్కడ విశేషముగా ఆలయం పశ్చిమ ముఖద్వారం ఉన్నది, అమ్మవారి ముఖము ఈశాన్య భాగం ముఖద్వారం ఉన్నది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వారికి ఎలాంటి గ్రహ దోషాలు, అపమృత దోషాలు, నరదోషాలు, భక్తుల బాధలు నివారణ అవుతాయని భక్తులు అధిక సంఖ్యలో తెలుసుకొని మరి రావడం జరుగుతుంది.
కదిలే పాప హరీశ్వర ఆలయంలో మరో విశిష్టత ఉంది. క్షేత్రంలో ఏకంగా 18 రకాలైన చెట్లు అన్నీ కలిసి ఒకే వటవృక్షంగా ఉండడం విశేషం. ఈ వటవృక్షాన్ని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయట. పక్కనే ఉన్న సప్త ఋషిలో స్నానం చేస్తే చర్మ వ్యాధులు పోతాయని భక్తులు నమ్ముతారు. జీవితంలో ఒక్కసారైనా పాపహరేశ్వర స్వామివారిని దర్శించుకోవాలని ఆలయ పండితులు చెబుతున్నారు.
నిత్య జీవితంలో ఒక్కసారైనా ఆ స్వామిని పాపహరించి దర్శించండి, మీ కోరికలను తప్పకుండా నెరవేరుస్తాయి. తప్పకుండా ఈ మహాశివరాత్రి సందర్భంగా అధిక సంఖ్యలో వచ్చేసి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిన కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. స్వస్తి. ఓం నమః శివాయ.
మహాశివరాత్రి సందర్భంగా కదిలే పాప హరేశ్వర ఆలయంలో 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలకు పొరుగు జిల్లాల నుంచే కాక కర్ణాటక, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి సైతం భక్తులు వస్తున్నారు. ఈ ఉత్సవాల్లో సుమారు 50,000 మంది భక్తులు స్వామిని దర్శించుకుంటారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాటు చేశారు.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీ మాతాన్నపూర్ణేశ్వర కదిలి పాపహరేశ్వర దేవస్థానంలో శివరాత్రి ఏర్పాట్ల గురించి బ్రహ్మాండంగా ఏర్పాటు చేయడం జరిగింది. టెంట్లు కానీ, వాటర్ కానీ, ఫుడ్ విషయంలో కానీ, అల్పాహారం విషయంలో కానీ, అండ్ బస్సు మహిళలకు బస్సులు కానీ ఆర్టీసీ డిఎంతో మాట్లాడి ఫ్రీ బస్ కూడా వేయించడం జరిగింది. మరి దాంతోపాటు ఎలాంటి సమస్య కూడా వాటర్ ఫెసిలిటీ కానీ, అండ్ ఎస్పీ కూడా కలవడం జరిగింది. పోలీస్ బందోబస్తు కూడా రోజు పర్యవేక్షణ చేస్తున్నారు. ఆలయ అర్చకులు కూడా నిత్యం సహకరిస్తున్నారు. వాళ్ళ సహకారం వల్లనే టెంపుల్ అభివృద్ధి జరుగుతున్నది. అండ్ మా కమిటీ మెంబర్స్ దాతలు కూడా 24 అవర్స్ సహకరిస్తున్నారు. ఇంత 20,000 నుంచి 30,000 నుంచి 50,000 దాకా వస్తారని అంచనా వేస్తున్నాం. గత సంవత్సరం కూడా వచ్చిండ్లు. అలాగే ఎలాంటి ఆటంకం ఏర్పడకుండా నిత్యం పర్యవేక్షణ చేస్తున్నాం. భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ ఆలయం గుట్టలు కోనేరుకు ఆనుకుని ఏటవాలుగా ఉంటాయి. నీటి ఊటలు సన్నని దారగా ప్రవహిస్తాయి. అన్ని వైపుల నుంచి జలధారలుండడంతో పానవట్టం చుట్టూ నీటి బుగ్గగా ఏర్పడి శివలింగం కొన్నిమార్లు కదులుతుంది. నీటి బుగ్గలు ఏర్పడడం ప్రాకృతికంగా జరిగే వింత మార్పు అని నమ్ముతారు. అందుకే ఈ కదిలి పాప హరేశ్వర ఆలయానికి కదిలే శివుడు, కదిలే శివాలయం అని పేరుంది.
నిజామాబాద్ జిల్లాలో శివరాత్రి సందర్భంగా శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగిపోతున్నాయి. నగరంలోని శంభునిగుడి, కంఠేశ్వర్ దేవాలయం, ఆర్మూర్ సిద్ధులగుట్ట, అంకుషాపూర్ పాదరస శివాలయానికి భక్తులు బారులు తీరుతున్నారు. పాదరస శివలింగాన్ని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఇక నిజామాబాద్ జిల్లాలోని ఆలయాల రద్దీపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు.
శివరాత్రి సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో శివాలయాలు శివనామ స్మరణతో మారుమోగుతున్నాయని చెప్పవచ్చు. జిల్లా వ్యాప్తంగా భక్తులు శివాలయాలకు పోటెత్తుతున్నారు. ఉదయం నుంచి కూడా అటు తెల్లవారుజాము నుంచే శివాలయాలకు భక్తులు బారులు తీరుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా నిజామాబాద్లోని నీలకంఠేశ్వర ఆలయం, అలాగే బోధన్లోని చక్రేశ్వర ఆలయం, బిక్నూరు శివాలయంతో పాటు అంక్సాపూర్లోని పాదరస శివాలయానికి సంబంధించి కూడా భక్తులు భారీగా పోటెత్తుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే వివిధ రకాల జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే వివిధ రకాల్లో శివుడు రూపాల్లో కొలువుదీరారు. ముఖ్యంగా ఇటు అంక్సాపూర్లో చూసినట్లయితే ఇటు పాదరస సుమారు దేశంలోనే అతిపెద్ద 511 కిలోల పాదరస శివాలయం ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే దేశంలో చూసుకున్నట్లయితే అటు హరిద్వార్లో 101 కిలోల పాదరస శివాలయం ఉన్నది. అంతేకాకుండా మహారాష్ట్ర పర్బానీలో అటు 51 కిలోల పాదరస శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అది అలాగే తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇటు అంక్సాపూర్లో నిజామాబాద్ జిల్లాలోని అంక్సాపూర్లో 511 కిలోల పాదరస శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్టు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే సకల సంపదలు వస్తుంటాయని ఇక్కడ భక్తులు చాలా వరకు నమ్ముతూ ఉంటారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి పరిస్థితి చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. మనకు దీనికి సంబంధించి కొన్ని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, దేవాలయానికి సంబంధించి ముఖ్య విశిష్టత ఏంటి?
పాదరసలింగం దర్శించుకుంటే 12 జ్యోతిర్లింగాలు దర్శించుకున్నట్టు. పాదరసలింగం విశిష్టత ఆరోగ్యానికి కానీ అన్ని సమస్యలున్నా ఈ పాదరసలింగానికి అభిషేకం చేసుకుంటే శివరాత్రి రోజు చాలా బాగా జరుగుతుంది.
అంటే మామూలుగా శిలతో చేసిన లింగాలు ఉంటాయి, సుగంధ ద్రవ్యాలతో చేసిన లింగాలు ఉంటాయి, పుష్పాలతో చేసిన ఇలా వేరే వివిధ రకాలు ఉంటాయి. పాదరస లింగానికి సంబంధించి విశిష్టత ఏముంటుంది, ఇక్కడ ఏముంది?
ఇక్కడ ఈ పాదరసలింగం 516 కిలోల బరువు, ప్రపంచంలోనే అతిపెద్దది. ఇక్కడ ఈ విఠల మహారాజు గారు తన సంకల్పంతో 2004లో ఇక్కడ ప్రతిష్ఠించారు. మొత్తం గుడి కూడా పాత నిర్మాణం రాతి కట్టడంతో కట్టడం జరిగింది.
అంతేకాకుండా శివాలయం ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తారు? అసలు శివరాత్రి ప్రాముఖ్యత ఏ విధంగా ఉంటుంది?
శివరాత్రికి మహాన్యాస లఘు రుద్రాభిషేకము, మళ్ళా రాత్రి లఘు రుద్రాభిషేకము, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, లక్ష బిల్వార్చన, శతకుండాత్మక రుద్రాభిషేకం జరుగుతుంది.
మాట్లాడతాను. ప్రధానంగా అలాగే 108 శివలింగాలు కూడా ఏర్పాటు చేసినట్టున్నారు.
ఆ 108 శివలింగాలు అభిషేకం చేయించుకుంటా అంటే బయట కూర్చుండబెట్టి పల్లెంలో పెట్టి అభిషేకం చేపిస్తాం.
వాటి ప్రాముఖ్యత
అభిషేకం అయిన తర్వాత లోపల తీసుకెళ్ళి దర్శనం చేపిస్తాం. లోపల మట్టుకు ఎవరికి కూడా అభిషేకం చేయని ఆ పాదరసలింగానికి, పెద్ద లింగానికి, చిన్న లింగం చేపిస్తాం. ఆ తర్వాత లోపల తీసుకెళ్ళి దర్శనం చేపిస్తాం.
శివరాత్రి సందర్భంగా ఎలాంటి పూజలు చేసిన వారికి ఎలాంటి ప్రభావం జరుగుతుంది?
ఇక్కడ పాదరసలింగం దర్శించుకుంటే 12 జ్యోతిర్లింగాలు దర్శించుకుంటాం. అంత పవర్ కానీ అంత ప్రాముఖ్యత ఉంటుంది పాదరసలింగానికి. పాదరసలింగం దర్శించుకుంటే ఆరోగ్య సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు అయితే ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉంటే కంపల్సరీగా తొలగిపోతాయని చెప్పి.
మొత్తానికి మాత్రం స్థాయిలో చూసుకున్నట్లయితే ఇటు జిల్లా వ్యాప్తంగా కూడా శివాలయాలకు భక్తులు పోటెత్తుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఎలాంటి అంటే భక్తులు పెరుగుతున్న నేపథ్యంలో ఆలయ కమిటీలు కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశామని కూడా ఆలయ కమిటీలు చెప్తున్నారు. మొత్తానికి శివరాత్రి సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుంచి భక్తులు ఇటు శివాలయాలకు బాలు తిరుగుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రవితో కిషోర్, Raj News.